ఉన్నా.
నా రెండు రోజుల నుంచి సోషల్ మీడియాలో టికెట్ వేరే వాళ్ళకి వస్తుంది అని చెప్పి చక్కర్లు కొడతా ఉంది. దానిపైన మీరు ఏమనుకుంటున్నారు?
ఏ ఎందుకు ఎప్పుడో చెప్పాక టికెట్ నా జోబీలో ఉంది, నేను కొత్తగా మాట్లాడుతున్నా.
అరిస్తే వస్తాయి కదా బా.
సూపర్ నా cinema super super. Yatra is repeat, history repeat. Super. Same same to same Jaganmohan Reddy and Mamata Jeeva garu same to same. జై జగన్. మళ్ళీ జగన్. జై జగన్.
పలమనేరు పట్టణంలో వివి మహల్ థియేటర్లో యాత్ర టూ సినిమా చూడటం జరిగింది వైఎస్ఆర్ కుటుంబ సభ్యులతో అందరితో కలిసి. నిజంగా ఆ సినిమా చూస్తే మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని ఒడిదుడుకులు ఎదుర్కొన్నా ఢిల్లీ పెద్దలకు తల వంచకుండా తనదైన శైలిలో వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి ఏదైతే మాట తప్పం మడమ తిప్పం, ప్రజలకు ఇచ్చిన మాట కోసం ఎంత దూరమైనా వెళ్తామని ఆనాడు రాజశేఖర రెడ్డి గారు చెప్పారో అదే బాట కోసం, అదే మాట కోసం ఆ మాట మీద నిలబడినటువంటి వ్యక్తి ఈనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఏదైతే అప్పట్లో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పడినటువంటి అవమానాలు కావచ్చు, ఆయన చేయని తప్పులన్నిటికీ కూడా ఢిల్లీ పెద్దలు కొంతమంది, అప్పట్లో ఇక్కడ ఉన్నటువంటి అధికార పక్షంలో ఉన్నటువంటి వారు అందరూ కలిసి తప్పుడు కేసులు పెట్టినా తల వంచకుండా రెండు వేల పంతొమ్మిదిలో ప్రభంజనం సృష్టించి ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా ఈరోజు మనం చూస్తున్నాం.
చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా రెండు వేల పద్నాలుగు ఎన్నికల సమయంలో హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేశాడో రియల్గా ఆంధ్ర రాష్ట్రంలో చూసాము. ఈరోజు మనం థియేటర్లో చూసాం. థియేటర్లో అయితే మనకు క్లియర్గా కనిపించింది ఏ విధంగా ప్లాన్ వేసుకొని మోసం చేస్తారనేది. కానీ ప్రజలకంతా తెలియదు కాబట్టి ఈరోజు ఈ యాత్ర టూ ద్వారా అందరికీ అర్థమైంది. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో పసుపు కుంకుమ ద్వారా అక్క చెల్లెమ్మలకు మోసం చేయాలని చంద్రబాబు ప్రకటించినటువంటి ప్రకటన కూడా ఫ్యాన్ గాల్లో కొట్టుకొని పోయి ప్రభంజనం సృష్టించి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేశారు. రాబోయే ఎన్నికల్లో ఇప్పుడు జరగబోయే అరవై ఐదు రోజుల్లో ఎన్నికలు వస్తున్నాయి. చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే అనేక అబద్ధ హామీలు కూడా చెప్పాడు, ఇంకా కొన్ని చెప్తాడు. ప్రజలు ఎవరూ కూడా నమ్మే పరిస్థితి లేదు. ఎందుకంటే ఆయన కేవలం ఆయన ముఖ్యమంత్రి కావాలి, ప్రజలు ఎక్కడైనా గాలికి పోని అనే ఒక సిద్ధాంతంతో పరిపాలించి పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎవరికి ఏం చేయలేదు. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. దీనికోసం ఈరోజు యాత్రా మూవీ చూడటానికి అందరితో కలిసి రావడం చాలా సంతోషంగా ఉంది అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. ఏదైతే ఈ సినిమా నిజంగా చూశానో, నిజా నిజాలన్నీ కూడా ఈ సినిమాలో ఉన్నాయి. చాలా అద్భుతంగా తీశారు. ప్రజలందరూ కూడా ఈ సినిమాని చూడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. సరే, బయలుదేరదామా?
అన్న మైక్ మైక్ అన్న మైక్.